నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
చెప్పుకున్నాం. ఏదైతే జీవో ఎయిటీ ఫైవ్ ఎలా ఉందో, ఎప్పటి నుంచి వచ్చిందో, ఏం జరిగింది అనేది మొత్తం కూడా చెప్పుకున్నాం. సార్ మనకి చెప్పిన ప్రామిస్ ఏంటంటే, నేను మొత్తం అన్ని సాధ్యాసాధ్యాలు చూసి తప్పకుండా మీకు న్యాయం చేస్తాను, నేను మీకు సానుకూలంగా స్పందిస్తాను, నా వరకు అవకాశం ఉన్నంత వరకు ఏ అధికారి మిమ్మల్ని అన్యాయం చేసే విధంగా అయితే చెయ్యను. నేను నా వరకు నేను మొత్తం అంతా ఆల్రెడీ స్టడీ చేస్తాను, నా దృష్టిలో ఉంది. మనం చెప్పిన ప్రతి పాయింట్ కూడా ఇంక్లూడింగ్ పిహెచ్సిస్లో ఎలా ఇంక్లూడ్ చేయాలనే దాని మీద కూడా స్టడీ చేస్తున్నాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని దానికి నేను అధికారులతో మాట్లాడి సానుకూలంగా స్పందిస్తానని చెప్పి మనందరికీ మాట ఇచ్చారు ప్రజెంట్ అయితే మాత్రం. సో సో దాని ద్వారా ఎలా ఎలా చేస్తానో, మీరు ఎటువైపు నుంచి వెళ్తాము, నేను కొన్ని అంటే మనకి చర్చలకు వయా మీడియాగా ఎలా చేయాలి అనే విషయం మీద దానికి క్లారిటీ ఇస్తామన్నారు. మనకు అక్కడ కంప్లీట్గా ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ పాటు మనం దాని మీద ఉన్నవి, తర్వాత మిగిలిన ఏవైతే టైం బౌండ్ కానీ వాటి మీద కూడా చెప్పాము, అవన్నీ నా దృష్టిలో ఉన్నాయి. అవన్నీ కూడాను నేను సాధ్యాసాధ్యాలు చూసుకొని మ్యాక్సిమం మీకు మనకి ఏదైతే ఉందో ఎంప్లాయీస్ ఫేవర్గా చేసే విధంగానే ఇస్తామని చెప్పి సీఎం గారు అయితే మాత్రం ఖచ్చితంగా మాట ఇచ్చారు. సో మనం అట్ ప్రెసెంట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఏం చేయాలనేది ఫర్దర్గా ఒకసారి మీకు ప్రెసిడెంట్ గారి నుంచి మీకు ఏం చేయాలనేది చెప్తా ఉంటారు. అర్థమైందండి?